జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, నిన్న జరిగిన బాలల రామాయణం ఒక్కసారి మళ్ళీ గుర్తు తెచ్చుకుందాం, సరేనా? నారద మహర్షి తమసా నదీ తీరంలో ఉన్న వాల్మీకి మహర్షి ఆశ్రమానికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత వాల్మీకి మహర్షి, నారద మహర్షి ఇద్దరూ కొంచెంసేపు మాట్లాడుకున్నాక వాల్మీకి మహర్షి అడుగుతాడు నారద మహర్షిని, ఉత్తమ గుణములు కలిగి బలపరాక్రమవంతుడు, సకల ధర్మశాస్త్రములు తెలిసిన మహాపురుషుడు ఎవరైనా ఉన్నారా? ఉంటే ఆయన గురించి చెప్పమని. అప్పుడు నారద మహర్షి తప్పకుండా అని చెప్పి, అయోధ్య నగరానికి రాజైన దశరథ మహారాజు కుమారుడు శ్రీరామచంద్రుడు అని చెప్తాడు. ఆ తరువాత నారద మహర్షి ఆకాశ మార్గంలో వెళ్ళిపోతారు. కౌ క్రౌంచపక్షి బోయవాడు సంహరించుట వృత్తాంతము. తమసా నదీ తీరంలో సూర్యభగవానికి అర్ఘ్యం ఇస్తుండగా చెట్టు మీద క్రౌంచపక్షులు అన్యోన్యంగా కనిపిస్తాయి. అప్పుడు వాల్మీకి మహర్షి వాటిని చూసి ఎంతగానో సంతో సంతోషిస్తాడు. ఈ లోపుగా చెట్టు చాటు నుంచి ఒక కిరాతకుడు ఆ రెండు పక్షుల్లో ఒక పక్షిని సంహరిస్తాడు. ఆ రెండవ పక్షి చాలా బాధపడుతుంది. ఆ బాధను చూసిన వాల్మీకి మహర్షి, ఓ కిరాతకుడా, ఇంత పని చేసిన నీవు, ఓ కిరాతకుడా, మన్మథ క్రీడా పవరసు పరవశంలోనున్న క్రౌంచ పక్షులలో ఒకదానిని చంపిన నీవు జీవించవు అని శపిస్తాడు. వాల్మీకి మహర్షి శాపం మీద ఆ బోయ్ ఆ కిరాతకుడు అక్కడికక్కడే చనిపోతాడు. వాల్మీకి మహర్షి స్నానాధికాలు పూర్తి చేసుకుని తిరిగి ఆశ్రమానికి వెళ్తాడు. ఆశ్రమంలోకి బ్రహ్మదేవుడు వచ్చి, వాల్మీకి, నీవు ఒక ఆదర్శ పురుషుడు, ధర్మస్వరూపుడు, పితృవాక్య పరిపాలకుడు అయిన శ్రీరాముని గాథని రాయవలసి ఉంది అని చెప్తాడు.
దానికి వాల్మీకి మహర్షి ఎంతగానో సంతోషించి కథ రాయడం మొదలు పెడతాడు. ఆ కథని ఏడు భాగాలుగా విభజించి ఒకటి బాలకాండ, రెండవది అయోధ్యకాండ, మూడవది అరణ్యకాండ, నాలుగవది కిష్కింధాకాండ, ఐదవది సుందరాకాండ, ఆరవది యుద్ధకాండ, ఏడవది ఉత్తరాకాండ. ఈ విధంగా వాల్మీకి మహర్షి శ్రీరాముని వృత్తాంతం రాయడం మొదలు పెడతాడు. ఇప్పుడు మనం బాలకాండలోని దశరథుని అయోధ్య పాలన గురించి విందాం. భారతదేశానికి ఉత్తరాన గల సరయూ నదీ ప్రాంతానిలో కోసల రాజ్యం ఉంది. ఆ రాజ్యాన్ని పరిపాలించిన సూర్యవంశపు రాజులందరూ ధర్మస్వరూపులు, పరిపాలనా దక్షులు. వారి పలి పరిపాలన వల్ల అయోధ్య నగరానికి ఎంతో కీర్తి ప్రతిష్టలు లభించాయి. అయోధ్య నగరానికి రాజు దశరథ మహారాజు. దశరథుని పాలనలో అయోధ్య స్వర్గలోకాన్ని తలపించేది. అంటే పిల్లలు, దశరథ మహారాజు అయోధ్యని అంత బాగా పరిపాలించేవారన్నమాట. ధర్మము నాలుగు పాదాల నడిచేది. పాడి పంటలు, సిరి సంపదలతో ప్రజలు సుఖశాంతులతో ఉండేవారు. దశరథునికి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. సుఖశాంతులతో ఉన్న సంతానం లేని బాధ దశరథుని పీడిస్తూ ఉండేది. ఎన్నో వ్రతాలు, ధనాలు, దానాలు, తీర్థయాత్రలు చేశాడు. అయినా ఫలితం దక్కలేదు. పిల్లలు, మనం తర్వాత కథని రేపు విందాం, సరేనా? మరి ఈ కథని జాగ్రత్తగా ఫాలో అవ్వండి. నేను బాలల రామాయణం మొత్తం చెప్తాను, ప్రతిరోజు కొంచెం కొంచెంగా, సరేనా? మీరు కథ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరినీ వినమని చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, సరేనా? రేపు మళ్ళీ తర్వాత ఏం జరిగిందో విందాం, సరేనా పిల్లలు? బాయ్.